Hello moms, welcome to Akiransh mom's tips. ప్రెగ్నెన్సీలో చాలామందికి కాళ్ళ పిక్కలు పట్టేయడం, తిమ్మిర్లు, కాళ్ళు లాగటం, కొన్నిసార్లు నడుములు గుంజటం, బాడీ పెయిన్స్ ఇలాంటి సమస్యలతో బాధపడుతుంటారు. ఈ వీడియోలో మనం అలాంటి సమస్యల్లో ఒకటైన లెగ్ క్రాంపింగ్స్ గురించి, అంటే పిక్కలు పట్టేసి భరించలేనంత నొప్పి ఎందుకు వస్తుంది, అలాగే కాళ్ళు తిమ్మిర్లు ఎందుకు వస్తాయి, రాకుండా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, గర్భిణీ శరీరంలో పిక్కలు పట్టేస్తున్నాయి అంటే ఎలాంటి లోపంతో ఆ గర్భిణి బాధపడుతుంది అనే విషయాలను ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాళ్ళు లాగటం, పిక్కలు పట్టేయడం అనేది ప్రెగ్నెన్సీ మొదటి 3 నెలల్లో, అలాగే ప్రెగ్నెన్సీ లాస్ట్ 3 నెలల్లో అంటే లాస్ట్ ట్రైమాస్టర్లో చాలామంది గర్భిణీలు ఎదుర్కొనే సమస్య. రాత్రి నిద్రలో కొన్నిసార్లు కాళ్ళ పిక్కలు పట్టేసినట్టుగా అవ్వటం, కాళ్ళ నరాలు పట్టేసినట్టుగా అయ్యి భరించలేనంత నొప్పి వస్తుంది. అయితే ఇలా ఎందుకు జరుగుతుంది అంటే ప్రెగ్నెన్సీలో గర్భిణీ శరీరంలో చాలా మార్పులు జరుగుతూ ఉంటాయి. ఇందులో బ్లడ్ వాల్యూమ్ పెరగడం, బ్లడ్ యొక్క ఫ్లో పెరగడం కూడా ఒకటి. దాదాపుగా 20 నుండి 30% బ్లడ్ వాల్యూమ్ పెరుగుతుంది. ఇంకా లెగ్స్కి బ్లడ్ ఫ్లో ఎక్కువగా పెరగటం వల్ల కూడా కాళ్ళ పిక్కలు పట్టినట్లుగా అనిపిస్తుంది. ఇంకా ప్రెగ్నెన్సీలో కాళ్ళ నరాలు పట్టేయడానికి మరొక కారణం గర్భిణీ శరీరంలో ప్రొజెస్ట్రాన్ హార్మోన్ లెవెల్ పెరగటం. ఈ హార్మోన్ ఎక్కువగా రిలీజ్ అయ్యి గర్భిణీ శరీరంలోని స్మూత్ మజిల్స్ని రిలాక్సేషన్కి సహాయపడతాయి. ఇలా రక్తనాళాలలో ఉన్న మజిల్స్ కూడా రిలాక్స్ అయ్యి బ్లడ్ ఫ్లో నెమ్మదిస్తుంది. దానివల్ల కూడా కాళ్ళ వాపులు రావటం, కాళ్ళు పట్టేసినట్టుగా అవ్వడం వంటివి జరుగుతాయి. అయితే ప్రెగ్నెన్సీలో కాళ్ళ పిక్కలు పట్టేయడానికి ముఖ్యమైన కారణం డీహైడ్రేషన్, అంటే శరీరంలో నీటి శాతం తగినంత లేకపోవటం. ప్రెగ్నెన్సీ ఫస్ట్ ట్రైమాస్టర్లో అలాగే లాస్ట్ ట్రైమాస్టర్లో యూరిన్ పదే పదే రావటం వల్ల శరీరంలో నీటి శాతం తగ్గుతుంది. కొంతమంది యూరిన్కి పదే పదే వెళ్ళవలసి వస్తుంది అని నీళ్లు తాగడం తగ్గిస్తారు. ఇలా నీళ్లు సరిగ్గా తాగకపోవటం వల్ల శరీరంలో నీటి శాతం తగ్గి ఆ గర్భిణి డీహైడ్రేషన్కి గురి అయ్యి పిక్కలు పట్టేయడం, నరాలు పట్టేయడం వంటి డీహైడ్రేషన్ లక్షణాలు ఆ గర్భిణీలో కనిపిస్తాయి. మూడవ త్రైమాసికంలో కాళ్ళు పట్టేయడం వంటి సమస్య గర్భిణి చాలా ఎక్కువగా ఎదుర్కొంటుంది. ఎందుకంటే లాస్ట్ ట్రైమాస్టర్లో గర్భిణి వెయిట్ గెయిన్ ఎక్కువగా అవుతుంది. వెయిట్ గెయిన్ ఎక్కువగా అవ్వటం వల్ల ఆ గర్భిణి యొక్క వెయిట్ అంతా కాళ్ళ మీద పడి ప్రెషర్ ఎక్కువగా అవ్వటం వల్ల లెగ్ క్రాంపింగ్స్ వస్తాయి. ఇంకా థర్డ్ ట్రైమాస్టర్లో బేబీ హెడ్ పెల్విక్స్లో ఫిక్స్ అవుతూ ఉంటుంది. ఇలా బేబీ హెడ్ పెల్విక్స్లో ఎంటర్ అవుతూ ఉన్నప్పుడు పెల్విక్స్ యొక్క నర్వ్స్ కూడా కంప్రెస్ అవుతూ ఉంటాయి.
ఇలా నర్వ్స్ కంప్రెస్ అవ్వటం వల్ల కూడా లెగ్ క్రాంపింగ్స్ వస్తాయి. అలాగే కొందరు ఎలాంటి వ్యాయామం చెయ్యరు, అట్లీస్ట్ వాకింగ్ కూడా చెయ్యకపోవటంతో వారిలో నరాలు పట్టేస్తాయి. అందుకే everyday half an hour to 45 minutes walking చేయడం తప్పనిసరి. అలాగే అడిక్వేట్ హైడ్రేషన్ని తీసుకోవాలి. At least daily 4 to 5 litres of లిక్విడ్ని తాగాలి. లిక్విడ్స్ అంటే ప్లెయిన్ వాటర్ కానీ, కొబ్బరి నీళ్ళు కానీ, లేదా ఫ్రూట్ జ్యూస్ లేదా సూప్స్ వంటివి రోజుకి 4-5 లీటర్స్ కవర్ అయ్యేటట్టుగా చూడాలి. అలాగే గర్భిణీ శరీరంలో పొటాషియం, మెగ్నీషియం, కాల్షియం లెవెల్ తక్కువగా ఉన్నప్పుడు ఇలా పిక్కలు పట్టేయడం వంటి కామన్ లక్షణాలు కనిపిస్తాయి. ఇలా పొటాషియం, కాల్షియం, మెగ్నీషియం లోపం ఉన్నవారికి కొబ్బరి బొండం, కివి పండ్లు, అరటి పండ్లు వంటివి తినాలని డాక్టర్స్ సజెస్ట్ చేస్తారు. అలాగే పాలు, పెరుగు, బటర్, చీజ్ వంటివి కూడా తీసుకోవాలని డాక్టర్స్ చెప్తారు. ఈ రోజుల్లో చాలామంది వర్కింగ్ ఉమెన్స్ ఉన్నారు. వారు రోజంతా కాళ్ళు క్రిందకు వేసుకొని చైర్లో కూర్చోవడం వల్ల కూడా ఈ లెగ్ క్రాంపింగ్ ప్రాబ్లమ్స్ రావచ్చు. అలాంటి వాళ్లకు డాక్టర్స్ కాలికి సంబంధించిన ఎక్సర్సైజ్ చేయమని చెప్తుంటారు. అంటే కాళ్ళు క్రిందకు పెట్టి అరిపాదాలను పైకి క్రిందకు కదులుస్తూ ఉండమని చెప్తారు. ఇలా అరిపాదాలను పైకి క్రిందకు కదిలించడం వల్ల కూడా కాఫ్ మజిల్స్లో కదలికలు వచ్చి ఎక్సర్సైజ్ అవుతుంది. ఇలా చేయడం వల్ల నరాలు పట్టేసినట్లు అయితే వదులుతాయి. అయితే కాళ్ళు పట్టేసినప్పుడు భరించలేనంత నొప్పి, అలాగే నడవలేకపోతే గోరువెచ్చని నీటిలో కాటన్ క్లాత్ని ముంచి మసాజ్ చేసుకోవడం వల్ల ఈ లెగ్ క్రాంపింగ్స్ తగ్గుతాయి. లేదా ఐస్ ప్యాక్స్తో కూడా మసాజ్ చేసుకోవడం వల్ల కూడా ఈ లెగ్ క్రాంపింగ్స్ బాధ నుండి తప్పించుకోవచ్చు. అలాగే రోజు తగినంత నీటిని తాగడం మరియు సరైన డైట్ని మెయింటైన్ చేయడం వల్ల ఇలాంటి లెగ్ క్రాంపింగ్స్ రాకుండా జాగ్రత్త పడవచ్చు. చూశారు కదా గర్భిణీగా ఉన్నప్పుడు లెగ్ క్రాంపింగ్స్ ఎందుకు వస్తాయో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.